అనిల్ మామ, నన్ను ఒకసారి చిరుమామ దగ్గరికి తీసుకువెళ్ళవా?
ఏం నాన్నా?
మెగాస్టార్ చిరంజీవి నటించిన లేటెస్ట్ సినిమా మన శంకర వరప్రసాద్ గారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ మెగా మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లలో బిజీ బిజీగా ఉంటున్నారు చిరంజీవి. మెగాస్టార్ సినిమాల సంగతి పక్కన పెడితే తన సామాజిక సేవా కార్యక్రమాలతో రియల్ హీరో అనిపించుకున్నారు Chiranjeevi. Eye bank, blood bank, oxygen bank లాంటి సేవా కార్యక్రమాలతో ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ అపన్న హస్తం అందించారు. తాజాగా మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు మెగాస్టార్. zeetelugu ఛానల్లో సూపర్ సింగర్ లిటిల్ ఛాంప్స్ అంటూ ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికి sudheer anchor గా వ్యవహరిస్తుండగా జడ్జీలుగా ananta sriram, anil ravipudi, sp shailaja వ్యవహరిస్తున్నారు. ఈ సీజన్లో varunavi అనే చిన్నారి స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుంది. బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ పాప దివ్యాంగురాలు. పుట్టుకతోనే రెండు కళ్ళు కనిపించవు. అయినా తన ముద్దు ముద్దు మాటలు పాటలతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే ఇటీవల varunavi అనిల్ రావిపూడిని ఒక కోరిక కోరింది.
అనిల్ మామ, నన్ను ఒకసారి చిరుమామ దగ్గరికి తీసుకువెళ్ళవా?
ఏం నాన్నా?
దీంతో అక్కడికక్కడే మెగాస్టార్ అపాయింట్మెంట్ తీసుకున్నారు anil ravipudi. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకుంటూ ఆ చిన్నారిని మెగాస్టార్ చిరంజీవి దగ్గరికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా చిరంజీవి ఆ పాపను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆప్యాయంగా మాట్లాడారు. varunavi కూడా చిరంజీవి పాటలు, డైలాగ్ చెప్పి మెగాస్టార్ని మెప్పించింది. చిరంజీవి కూడా చిన్నారి టాలెంట్కు ఫిదా అయ్యారు.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల.
భవిష్యత్తులో ఆ చిన్నారికి ఎలాంటి సాయం కావాలన్నా చేస్తానని ఆ కుటుంబ సభ్యులకు మాట ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు బాగా ఎమోషనల్ అవుతున్నారు.